Swadesi natural products ఇది పూర్తిగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయము ఇంకా గోశాల ఉత్పత్తులు మన స్టోర్లో అందుబాటులో ఉన్నాయి. ఈ స్టోర్ వచ్చేసి హైదరాబాద్లోని Kukatpally housing board metro station దగ్గరలో ఒక మెట్రో స్టేషన్ నుంచి 250 మీటర్ల దూరంలో మీరు చూస్తున్నటువంటి స్టోర్ ఉంది. ఇక్కడ పూర్తి రసాయన రహితంగా పండించినటువంటి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం, ఇది సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానం అని చెప్తారు. అట్లాగా ఇంకా గోశాలలో తయారైనటువంటి ఆవు నెయ్యి కానీ, టూత్ పౌడర్ కానీ, దోమల చక్రము ఇట్లాంటివి మనకు రోజు పొద్దున్నే లేస్తూనే టూత్ పౌడర్ దగ్గర నుంచి మొదలుపెట్టి మనం రాత్రి పడుకునేటప్పుడు వాడుకోవాల్సినటువంటి దోమల చక్రం వరకు నిత్యము రోజువారీ వస్తువుల ఉత్పత్తుల ఇది కేంద్రం. అంటే చిరుధాన్యాలు చాలా ఉన్నాయి. అయితే 5 రకాలలోనే ఇప్పుడున్నటువంటి అనారోగ్య సమస్యలకు అన్నిటికీ సమాధానం అని చెప్పి శ్రీ కాదరవల్లి గారు చెప్పిన రీసెర్చ్లో కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, ఇంకా అండు కొర్రలు ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో 6.5 ఫైబర్ నుంచి హైయెస్ట్ ఫైబర్ 12.5 అండుకొర్రలో ఉంది. ఈ దీంట్లో ఉన్నటువంటి ఫైబర్ పీచు పదార్థం అనేది దీంట్లో విశేషంగా ఉండడం వలన మనం తీసుకున్నటువంటి ఆహారం వీటితో కానీ తీసుకున్నట్టయితే ఈ ఫైబర్ అనేది పీచు పదార్థం అనేది మన బాడీలోకి ఆహారం వెళ్ళినట్టయితే మన పిండి పదార్థాలకు చెక్ పెట్టినట్టు అవుతుందని చెప్పి దీంట్లో విశేషమైన వాల్యూస్ అన్నీ కూడా ఇందులో ఫైబర్ అనే గుణంలో ఉన్నాయి. ఈ ఫైబర్ మనకు పీచు పదార్థాల రూపంలో తీసుకోవడం వల్ల డిటాక్స్ అనేది జరుగుతుంది. బాడీలో నుంచి పేరుకుపోయినటువంటి మలినాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా డిటాక్స్ అవుతాయి. అంటే కడగడం అనే ప్రాసెస్లో ఇవన్నీ బాగా పనిచేస్తున్నాయి అన్నమాట. పిల్లలు కావాలని సంతాన లేమి సమస్య వాళ్ళ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు కూడా, అంటే చిన్న విషయాల దగ్గర నుంచి మందులే లేవు అనే క్యాన్సర్ వరకు కూడా ఈ చిరుధాన్యాలు అనేవి ఉపయోగపడతాయి. మన స్టోర్లో విశేషంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇవన్నీ కూడా ఎలాంటి ప్రాసెస్ అంటే ఎలాంటి పాలిష్ చేయకుండా అన్పాలిష్డ్, తర్వాత ప్రీమియం క్వాలిటీ, ఇసుక లేకుండా చేసి ఉంచినాయి. ఇవన్నీ కూడా వ్యాక్యూమ్ ప్యాక్లో ఉంటాయి. ఈ వ్యాక్యూమ్ ప్యాక్ ఉండడం వల్ల ఈ న్యాచురల్గా పండడం వల్ల తొందరగా పురుగు వస్తాయి. మన నార్మల్గా అయితే ఈ వ్యాక్యూమ్ ప్యాకింగ్ అనేది మనం ఓపెన్ చేయకుండా ఉంటే 2 సంవత్సరాలు అయినా సరే ఇది ఫ్రెష్నెస్ అనేది అట్లాగే ఉంటుంది. ఈ చిరుధాన్యాలతో మనం ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఇంకా దోశ మిక్సు, రోటీ మిక్సు, వడ అంటే ఏం చేసినా సరే ఈ చిరుధాన్యాలతోనే జొన్నలు రవ్వ ఇది ఇడ్లీ అయినా చేసుకోవచ్చు, దోశ అయినా చేసుకోవచ్చు. ఇది దోశ. అది మనం అంటే రోజు అదే తినకుండా అంటే ఒకే రకంగా తింటే అన్నం తింటే ఎట్లా బోర్ అవుతుందో అట్లా చిరుధాన్యాలు కూడా రోజు తింటే బోర్ అవ్వకుండా అంటే స్నాక్స్ రూపకంగా తీసుకోవచ్చు, టిఫిన్ రూపకంగా తీసుకోవచ్చు, ముఖ్య ఆహారంగా తీసుకోవచ్చు. దీన్ని ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా అన్నీ కూడా చేసుకోవచ్చు. దీంతో చపాతీలు కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం పిండి కూడా చేసి ఉంచినాం. ఇదే రకంగా శ్రీ సుభాష్ పాలేకర్ గారు వ్యవసాయ విధానంలో పండించినటువంటి పప్పులన్నీ కూడా మనం చేత్తో విసిరిన పప్పులు ఇవి. ఇవన్నీ కూడా పొట్టుతో ఉంటాయి. ఈ కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా మనకు చేత్తో విసిరినాయి. ఇవన్నీ కూడా పాలిష్ చేయకుండా ఉంచినవి. ఇవన్నీ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం విధానంలో పండినవి అన్నట్టు. మనం వంటల్లో కారం అన్నీ అంటే కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే కారం అనేది మనం వాడుకుంటాం. ఈ కారం అనేది కూడా మనం మన వ్యవసాయ విధానంలో ఈ కారం అనే పంటకి ఇప్పుడున్నటువంటి అన్ని హైబ్రిడ్ విత్తనాలతో పండించినటువంటి పంటలే కాకుండా ఈ అన్ని రకాల వ్యవసాయ ఉత్పత్తుల్లో ఒక కారానికి ఎక్కువ పురుగు మందులు పడతాయి అనేది ఇది అందరికీ తెలిసిన విషయం. ఇది ఖచ్చితంగా రోజు లేదంటే రోజు విడిచి రోజు అయినా సరే దీనికి పురుగు మందులు వేస్తేనే కారం అనేది మిర్చి పంట అనేది బాగా పండుతుంది. అంటే ఎంత మిర్చి కారం మనం వాడుతున్నట్టయితే అంత పురుగు మందులు తింటున్నట్టే లెక్క అన్నట్టు. అంటే ఆల్మోస్ట్ మన దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ ఆల్మోస్ట్ పచ్చిమిర్చిని మనం మిర్చి బజ్జీని కానీ నూనెలో ముంచి తీస్తే ఎట్లా ఉంటుందో ఈ కారం కానీ తిన్నట్టయితే పురుగు మందులో ముంచి తీసినట్టు భావించుకోవచ్చు. అంటే అంత పురుగు మందులు అనేది ఈ పచ్చిమిర్చికి విశేషంగా ఎక్కువగా డేంజర్గా పడుతూ ఉంటాయి. బయట మనం ఏ కారం తీసుకున్నా సరే మనం పురుగు మందులు కూడా తింటున్నట్టే లెక్క పెట్టుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఈ పురుగు మందులు అనేది బాడీలోకి ఎప్పుడైతే ఎక్కువ మన body resistance power, immunity system అంటే రోగ నిరోధక శక్తి అనేది సహజంగా ఉండేది, మనం ఈ అసహజంగా తీసుకున్నటువంటి పదార్థాల వలన ఎప్పుడైతే రోగనిరోధక శక్తి బలం తగ్గుతుందో అప్పుడు ఈ మనకున్నటువంటి క్యాన్సర్ లాంటి జబ్బులు కూడా అటాక్ చేస్తాయి అన్నట్టు. అంటే క్యాన్సర్ అనేది చంపడానికి మన బాడీలో శక్తి ఉన్నా ఎక్కువైనటువంటి ఈ పురుగు మందుల వలన మన బాడీలో ఉన్నటువంటి రోగనిరోధక శక్తి తగ్గి ఈ జబ్బులకి గురి కావాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. మనం ఈ పాలేకర్ గారి వ్యవసాయంలో పండించడం వల్ల దీనికి దశపర్ణి కషాయము, జీవామృతము, ఘనజీవామృతము, ఇట్లా నీమాస్త్రం, వజ్రాస్త్రం ఇట్లాంటివన్నీ కూడా ఊర్లో దొరికినటువంటి ఆకుల కషాయాలను తయారు చేసి వాటికి పురుగులకు పురుగు మందులాగా వాడి పండించినటువంటి కారం మన స్టోర్లో అందుబాటులో ఉంది. ఎప్పుడైతే మనకు పురుగు మందులు లేకుండా పండించడం వలన ఈ భయంకరమైన జబ్బుల నుంచి మనం బయటపడవచ్చు. నిరభ్యంతరంగా మనం ఈ కారాన్ని అనేది వాడుకోవచ్చు. బయట మనం ఇప్పుడు ఏదైతే కారం చూసినామంటే పురుగు మందులు కూడా ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. బయట తీసుకునే కారం తీసుకున్నట్టయితే అది క్యాన్సర్ కారణమవుతుంది. అదే మన దగ్గర ఉన్న కారం ఇది ఈ వ్యవసాయ విధానంలో పండించిన కారం మనం తీసుకున్నట్టయితే ఇది క్యాన్సర్కి మందులా కూడా పనిచేస్తుందని చెప్పొచ్చు. Kukatpally housing board metro station నుంచి ఒక 250 మీటర్ల దూరంలో మన స్టోరు, మీరు చూస్తున్నటువంటి స్టోరు అందుబాటులో ఉంది. ఉదయం 9 నుంచి రాత్రి 9 వరకు అన్ని సెలవు దినాల్లో కూడా ఓపెన్ అయి ఉంటుంది. మీరు రావాల్సిన వాళ్ళు మెట్రో స్టేషన్ నుంచి 5 నిమిషాల్లో స్టోర్ చేరుకోవచ్చు. మీరు ఇక్కడికి లేరు, హైదరాబాద్లో లేరు, రాలేని వాళ్ళు ఈ మీ కింద కనిపిస్తున్నటువంటి నంబర్, స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ వాట్సాప్లో హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి మా ఈ వస్తువుల అన్నింటిలో లిస్టు ఒక లింక్ లాగా వస్తుంది. ఆ లింక్ టచ్ చేసిన తర్వాత మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి సెలెక్ట్ చేసుకుంటే ఆర్డర్ తయారవుతుంది. ఇది ఆన్లైన్ లాగా మీకు వాట్సాప్లోనే రన్ అవుతుంది. మీరు వాట్సాప్లో నుంచి మీరు ఆర్డర్ కనుక పెట్టుకుంటే మేము డోర్ డెలివరీ సర్వీసు లేదా ట్రాన్స్పోర్ట్ చేసే సర్వీసు మా దగ్గర అందుబాటులో ఉంది. మేము 8 సంవత్సరాల నుంచి కూడా డోర్ డెలివరీ సర్వీస్ అనేది మేము చేసుకుంటాం. మీరు చూస్తున్నటువంటి స్టోర్ వచ్చేసి 2 సంవత్సరాలు మాత్రమే జరుగుతుంది. మీకు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించి మీకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు.